హాయ్ అండి, నా పాటికి నేను బట్టలు మడత పెడుతుంటే మా బావ వచ్చి పార్టీకి టైం అయిపోతుంది అన్నారు. ఇంకా ఫాస్ట్ గా బట్టలు మడత పెట్టి కబోర్డ్ లో పెట్టేసి ఇంకా ఏ శారీ కట్టుకోవాలని చూస్తున్నాను. ఇంకా ఎంతసేపు అని మా బావ నాకు గాబరా పెట్టేస్తున్నారు. ఏ శారీ కట్టుకోవాలో అర్థం కావట్లేదు, నువ్వే ఏదో ఒక శారీ సెలెక్ట్ చేయ బావా అంటే మా బావ అయితే ఒక శారీ సెలెక్ట్ చేశారు. ఇంకా మా బావ సెలెక్ట్ చేసిన శారీనే కట్టుకున్నాను. నెక్స్ట్ సింపుల్ మేకప్ కోసం Faces Canada products use చేశాను. First Faces Canada strobe cream తో స్టార్ట్ చేశాను. ఇందులో shea butter and hyaluronic acid ఉంటాయి. ఇన్స్టెంట్ గ్లోని ఇస్తుంది, all day hydration. Next Faces Canada Hydra Matte three in one foundation. ఇది foundation plus S P F thirty plus moisturizer. ఇందులో స్ట్రోబ్ క్రీమ్ ని మిక్స్ చేసి అప్లై చేసుకున్నాను. బిల్డబుల్ కవరేజ్ ని and twenty four hours hydration ఇస్తుంది. Next Comfy Wow liquid lipstick, shade వచ్చి Coco Crush, highly pigmented, transfer proof and long lasting కూడా. ఇంకా ఫైనల్ గా స్ట్రోబ్ క్రీమ్ ని హైలైటర్ గా యూజ్ చేశాను. నా మేకప్ లుక్ ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఫైనల్ గా జ్యువెలరీ వేసుకుని ఇలా రెడీ అయ్యాను. ఈ మధ్య నాకు ఈ లుక్ చాలా బాగా నచ్చుతుంది. నేను రెడీ అయ్యే లోపల మా బావ కూడా రెడీ అయిపోయారు. ఇంకా ఇద్దరం మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నాము. మా పిల్లలు కూడా రెడీ చేసి ఇంకా పార్టీకి అయితే వెళ్ళిపోయాము. మేము వెళ్ళింది బర్త్డే పార్టీకి. బెలూన్స్ తో చాలా బాగా డెకరేట్ చేశారు. వాళ్ళని కలిసి గిఫ్ట్ ఇచ్చి కొన్ని ఫొటోస్ దిగేసి స్నాక్స్ తిని లంచ్ కూడా చేసేసాము. బెంగాలీ వాళ్ళ పార్టీలు అంటే chicken, mutton, fish, full non veg తో పాటు రెండు మూడు రకాల స్వీట్లు కూడా ఉంటాయి. ఇంకా తినేసి ఇంటికైతే వచ్చేసాము. నేను మేకప్ కి యూజ్ చేసిన ప్రోడక్ట్స్ అమెజాన్, ఫ్లిప్కార్ట్, నైకా, పర్పుల్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ప్రోడక్ట్స్ అని ట్యాగ్ చేస్తాను. Bye bye.